రామకృష్ణ పరమహంస ఒక మాట చెప్తూ ఉండేవారు. ఒక రైతుకి ఒక్కడే కొడుకు. ఆ రైతు కొడుకు చనిపోయాడు రోజున. ఆ రైతు మర్నాడు పొలానికి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే భార్య ఏంది, నువ్వు అసలు మనిషివేనా అంది. ఏమన్నాడు? కొడుకు చనిపోయాడు నిన్న, ఒక్కసారి ఏడవలేదు, వెళ్ళిపోతున్నావు పొలానికి, నీకు బాధ లేదా అంది. అంటే ఆయన అన్నాడు, నాకు నిన్న రాత్రి కలొచ్చింది, అందులో నీ చక్రవర్తిని, 10 మంది కొడుకులు ఉన్నారు నాకు, 10 మందికి రాజ్యాన్ని పంచి ఇచ్చాను. నేను తెల్లవారుజామున నిద్ర తెలివచ్చి కన్ను విప్పేటప్పటికి నా రాజ్యం పోయింది, 10 మంది పిల్లలు పోయారు. దానికి ఏడవనా, ఇక్కడ పగటిపూట పోయిన ఒక కొడుక్కి ఏడవనా అని అడిగాడు. కలలోని వైభవాన్ని ఇక్కడి వైభవాన్ని ఒక్కటిగానే చూశాడు ఆయన. అటువంటి జ్ఞానికి ఇంకా ద్వంద్వములేవి, ఇంకా కుందడమేది లేదు. ఆయన సుఖదుఖాతీతుడు. కాలమునందు వచ్చేటటువంటి వాటికి ఆయన సాక్షిగా ఉంటాడు. ఎప్పుడూ ఈశ్వరుడితో రమిస్తూ ఉంటాడు. ఆ స్థితి ఎవరు పొందగలరు? ఒక్క మనుష్య ప్రాణి పొందగలడు. కాబట్టి భవ భయ ఖేద చిదే వందే. ఈశ్వరా, నన్ను ఎటువంటి స్థితికి పైకెత్తమని నేను అడుగుతున్నానో తెలుసా? భవము అంటే పుట్టినది ఆగిపోవాలి, అంటే లోపల పుట్టింది సంసారం అన్నది. ఇదే శంకరాచార్యులు వారు భజగోవిందంలో ఒక అద్భుతమైన ప్రశ్న వేశారు. అక్కడికి వెళ్ళేటప్పటికి ఆయన బాగుండదులే మూఢా అంటే అని సోదరా అన్నారు, తమ్ముడా అని పిలిచి అన్నారు, కాతే కాంత, నా సంసారం నా సంసారం అంటున్నావు కదా, కాతే కాంత, నీ భార్య ఎక్కడి నుంచి వచ్చిందో అన్నారు. ఎక్కడి నుంచి వచ్చింది ఏమిటండి? మా అత్తగారు మామగారు వాళ్ళ అమ్మాయి. ఓహో, మీ అత్తగారికి మామగారికి ఆమె పుట్టడానికి ముందు ఎక్కడుంది? నన్ను అడుగుతారేంటి? మా అత్తగారిని మామగారిని అడగాలి. ఓహో సరే. కస్తే పుత్ర, నీ భార్య అయితే నీ అత్తగారిని మామగారిని అడగాలి, నీ పిల్లలు ఎక్కడి నుంచి వచ్చారు? ఫలానా తారీఖున పుట్టారండి, పుట్టక ముందు ఎక్కడ ఉన్నారు నీకు తెలిసి ఉండాలిగా మరి. ఏమో ఆ విషయాలు అవన్నీ నన్ను అడుగుతారేంటండి? కాతేకాంత కస్తే పుత్ర కస్యత్వం, నువ్వెక్కడి నుంచి వచ్చావు? ఏదో 14/7/1959 పుట్టానండి. ఆహా, బాగానే ఉంది. 14/7/1959కి ముందు ఎక్కడున్నావు? మా అమ్మగారి కడుపులో ఉన్నాను. మీ అమ్మగారి కడుపులోకి ఎక్కడి నుంచి వచ్చావు? తెలీదు. కాతేకాంత కస్తే పుత్ర సంసారోయమతీవ విచిత్ర కస్యత్వం కకుతయాయాత తత్వం చింతియా తదీయ భ్రాత. ఆలోచించి ఎక్కడి నుంచి వస్తున్నావో, ఎక్కడికి వెడుతున్నావో, దీన్నో దాన్ని పట్టుకుంటున్నావు, తిరుగుతున్నావు, వెళ్ళిపోతున్నావు. ఇలా ఎన్ని వేషాలు కట్టావో ఏమిటి వెర్రి? అసలు నువ్వెవరో ఎప్పుడైనా తెలుసుకున్నావా? ప్రయత్నం చేశావా? ఆ ప్రయత్నం చెయ్యగానే ఇది ఆగుతుంది, భవం ఆగిపోతుంది. అందుకని పుట్టినదై ఆపగలిగినదై ఉంటుంది, ఒడ్డెక్కగలిగినదై ఉంటుంది. ఆ భవ భయ ఖేద చిదే వందే.
అందుకని నేను ఎందుకు నమస్కరిస్తున్నానంటే నాకు పుట్టుక వలన సంసారము వలన కలిగినటువంటి భయము చేత పొందుతున్నటువంటి బాధల నుండి ఉపశమనమును కల్పించు, అంటే జ్ఞానమును కటాక్షించు. ఇది అడగడానికి మనకర్థమైతున్నవి, ప్రతిరోజు మనం అనుభవిస్తున్నవి, అనుభవించడానికి కారణమైనవి, ఏ పాపకార్యం మనం చేస్తున్నామో ఎందుకు క్షమార్పణ చెప్పి నమస్కరించాలో చెప్పడానికి శంకరాచార్యులు వారు చేసినటువంటి ప్రయోగం ఇది. ఒకరికి పనికొస్తుందా, అందరికీ పనికొస్తుందా? సమస్త ప్రాణికోటి చెయ్యవలసిన ప్రార్థనే. నేను చెయ్యనండి, నీ కర్మ. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం. ఎక్కక్కర్లేదు అనుకుంటున్నావా ఒడ్డు, నీ ఇష్టం, హాయిగా నీకు బాగుంటే అలాగే ఉండు, గొడవే ఉంది. లేదు ఈ జన్మకి ఒక సార్థకత పొందాలనుకుంటున్నావా, షట్పది చదివి తీరవలసిందే ప్రతివాడు. కాబట్టి భవ భయ ఖేద చిదే వందే. దీనికి ఆయన ఎవరిని ప్రార్థిస్తున్నారు? శ్రీపతి పదారవిందే. ఆయన పాదములు పట్టుకుంటే అలా అవుతుందా అండి? అవుతుంది. ఉపనిషత్తు నిరూపణం చేసింది ఓ చోట. ఎందుకంటే భాగవతం జ్ఞానకాండకి వ్యాఖ్యానం, ఉపనిషత్తు వ్యాఖ్యానం. శ్రీకృష్ణావతార ఘట్టము అని ఒకటి ఉంది. అది చూడ్డానికి చాలా ఏమిటి అలా ఉంటుందా అన్నట్టు ఉంటుంది. అష్టమ గర్భంలో దేవకీ వసుదేవులకు పుట్టేటటువంటి పిల్లవాడు ఖచ్చితంగా కంసుడి మరణానికి కారణమై తీరుతాడు అని నారదుడు చెప్పాడు. పైగా తుష్టయగు భగిని మెచ్చగ నిష్ఠుడవై రథము నడిపెదెరుగవు మీదన్ శిష్టయగు ఈతలోదరి అష్టమ గర్భంబు నిన్ను హరించుసుమీ అని శరీరం అనంది. ఈ పిల్ల ఎనిమిదో కడుపున పుట్టేవాడిని నిన్ను చంపేస్తాడంది. ఇప్పుడు కంసుడు ఏం చేశాడంటే దేవకీ వసుదేవుల్ని కారాగారంలో పెట్టాడు. అందున ఎనిమిదో గర్భం పుడుతోంది. ఇప్పుడు ఆయన చాలా భయపడిపోతూ ఉన్నాడు. ఎందుకని ఎనిమిదో వాడు పుడితే తను చచ్చిపోతాడు. అందుకని కారాగారానికి తలుపులు వేయించేశాడు, తాళాలు వేయించేశాడు, తాళం చెవులు బొడ్డులో పెట్టేసుకున్నాడు, ఎంతమందినో కాపలా పెట్టేశాడు. అసలు తాను పడుకోవట్లేదు, లేవట్లేదు. దేవకీదేవి గర్భం ధరించినప్పటి నుంచి తిరుగుచు కుడుచుచు వాలుచు అరుగుచు కూర్చుండి లేచు అనవరతంబున్ హరితలచి తలచి జగమా హరిమయముగ చూచె కంసుడు ఆరనీయులుకన్. లేస్తున్నాడు, తిరుగుతున్నాడు, కూర్చుంటున్నాడు, తింటున్నాడు, తాగుతున్నాడు. కానీ అమ్మో ఎనిమిదో గర్భంలో వచ్చేటటువంటి వాడు పుట్టేస్తున్నాడు పుట్టేస్తున్నాడు అని ఉలిక్కి పడిపోతూనే ఉన్నాడు. ఇప్పుడు ఆ ఎనిమిదో గర్భంలో పుట్టవలసినటువంటి వాడు అమ్మ కడుపులో ఉన్నాడు, అమ్మ కారాగారంలో ఉంది. జ్ఞానకలునిలోని శారదయువోలే, ఘటములోని దీప కలికవోలే, భ్రాత ఇంట నాక పడియుండె దేవకీ మాత విశ్వగర్భ గర్భుయగుచు అన్నారు పోతన గారు. ఆవిడ ఘటములోని దీప కలికవోలి, కుండలో పెట్టినటువంటి దీపంలా ఉన్నాడాయన.
జ్ఞాన కలునిలోని శారదయువోలి, దుర్మార్గుడైనటువంటి పండితుడిలో ఉన్నటువంటి శారదా కటాక్షంలా ఉన్నాడు. ఎందుకంటే ఆయన తనిష్టం వచ్చినట్టు మారుస్తాడు దాన్ని, లేదా దాన్ని ద్రవ్యం కోసమని వినియోగిస్తాడు తప్ప నిర్లోభంగా లోకానికి వెచ్చించడు. కాబట్టి జ్ఞానకలునిలోని శారదయువోలి, ఘటములోని దీప కళికవోలి. కారాగారంలో ఉంది దేవకి. ఎనిమిదో గర్భంలో పుట్టవలసినటువంటి వాడు పుట్టవలసిన సమయం ఆసన్నమైపోయింది. శ్రావణమాసం అష్టమి వచ్చేస్తోంది కదండి, వచ్చే నెలేగా, ఇంకా బహుళపక్షం నడిచేస్తోంది. శ్రావణమాసం అష్టమి నాడు పుట్టేయాలి. అదో గమ్మత్తు తాత్వికంగా. శ్రావణ మాసంలో అష్టమి నాడు అర్ధరాత్రి కరచరణాదులతో కూడిన వాడిగా ఈశ్వరుడు పుడతాడు, కృష్ణుడు. అక్కడి నుంచి ఖచ్చితంగా 6 నెలలు లెక్క పెట్టండి. శ్రావణము, భాద్రపదము, ఆశ్వీజము, కార్తీకము, మార్గశీర్షము, పుష్యము, మాఘము. 6 నెలలు దాటేటప్పటికీ మాఘమాసం బహుళపక్ష చతుర్దశి అర్ధరాత్రి వేళ శివలింగంగా కరచారణాదులు లేకుండా ఈశ్వరుడు వెలుస్తాడు. రెండు అర్ధరాత్రే, ఒకరు కరచరణాదులతో, ఒకడు కరచరణాదులు లేకుండా. సాకారోపాసన నుంచి నిరాకారోపాసనకి ఎలా ఎక్కాలో చూపిస్తుంది ఆధ్యాత్మికతగాను. అందుకని అర్ధరాత్రి వేళ ఆయన పుట్టాడు. ఆయన పుట్టినప్పుడు గమ్మత్తు ఏమిటంటే, ఈయన ఎంతమందిని కాపలా పెట్టాడో అంతమంది కంసుడితో సహా నిద్రపోయారు. ఇది ఈశ్వరమాయ అంటే. ఆ కాపలా అంటే పెట్టాడు, కానీ ఆయన్ని ఏమార్చగలడండి? ఆయన్ని ఏమార్చలేడు. పైగా అందుకే అన్నమాచార్యులు వారు ముద్దుగారే యశోద ముంగిట ముత్యాము వీడు దిద్దరాని మహిమాల దేవకీసుతుడు అన్నారు. లోకంలో ఎక్కడైనా తల్లిదండ్రులకు పిల్లాడు పుట్టి ఆ పిల్లాడిని ఇంకొకళ్ళకి ఇచ్చేసి ఓ ఆడపిల్లని తెచ్చుకుంటే తల్లిదండ్రులకి తెలుస్తుంది, పిల్లాడికి తెలియదు. పిల్లాడు వాళ్లే తల్లిదండ్రులు అనుకుంటాడు. పెద్దవాడు అయిన తర్వాత ఒరే మేం కాదురా నిన్ను కన్నవాళ్ళమని చెప్పాలి. కానీ భాగవతంలో గమ్మత్తు ఏమిటంటే, తాను దేవకీ వసుదేవుల కొడుకుని తప్ప నందయశోదల కొడుకుని కానన్న విషయం తెలుసున్నవాడు చిన్ని కృష్ణుడు. ఈయన మా కొడుకు కాదన్న విషయం తెలియని వాళ్ళు తల్లిదండ్రులు. ఎంత విచిత్రం! దిద్దరాని మహీమాల దేవకీసుతుడు. అందరికీ ప్రాకృత శిశువు పుడతాడు. వాళ్ళకి అలా పుట్టాడా దేవకీ వసుదేవులకు? పోని కారాగారంలో ఇన్ని ఏర్పాట్లు చేశాడు, ఏదో పుట్టుకుమని ఎవరికీ తెలియకుండా ఏదో పసిపిల్లాడి రూపంలో పుడదామని పుట్టాడా? అలా పుట్టలేదు. ఒక్క కృష్ణావతారంలో సాక్షాత్ శ్రీమన్నారాయణుడిగా ఆవిర్భవించాడు కారాగారంలో. జలధరదేహు నాజాను చతుర్బాహు సరసీరుహక్షు విశాలవక్షు జారు గదా శంఖ చక్ర పద్మ కౌస్తుభ విలాసు కంఠ కౌస్తుభమణి కాంతిభాను కమనీయ కటిసూత్ర కంకణ కేయూర శ్రీవత్సలాంఛనంచిత విహారు మరుకుండల ప్రభాయుత కుంతలలాటు వైఢూర్య మణిగణ వరకిరీటు బాలు పూర్ణేందు రుచిజాలు భక్త లోకపాలు సుగుణాలవాలు కృపావిశాలు చూచి తిలకించి పులకించి చోద్యమంది ఉబ్బి చెలరేగి వసుదేవుడు ఉత్సహించే అన్నారు పోతన గారు.
శంఖచక్రగదా పద్మములతో, కౌస్తుభమణితో, వనమాలతో మహానుభావుడు నీలమేఘం పగిది ఆ కారాగారంలో నిలబడి వాళ్ళకి తెలియని రహస్యం చెప్పాడు. వీరిత పూర్వం పృశ్ని శుతపుడు అన్న పేరుతో నా గురించి తపస్సు చేశారు. మీకేం కావాలని అడిగితే మోక్షం అడగలేదు, నీలాంటి కొడుకు కావాలన్నారు. నాలాంటి కొడుకు నేను తప్పింకోళ్ళీడు, అందుకని నేనే మీ కడుపున పుట్టానప్పుడు నా పేరు పృశ్ని గర్భుడు. ఇంకొకసారి మీరు అదితి కశ్యపులు, నేను వామనమూర్తి. ఈ జన్మలో మీరు దేవకీ వసుదేవులు, నేను కృష్ణుణ్ణి. నన్ను తలుచుకుంటూ నా కథలు చెప్పుకోండి, మీకు మోక్షం వస్తుందన్నాడు.